ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. నెల్లూరు జిల్లా ఆత్మకూరు మున్సిపాలిటీలో జరుగుతున్న కొన్ని అభివృద్ధి పనులు మరియు కౌన్సిలర్లకు తెలియకుండా చేస్తున్న కార్యక్రమాల సమగ్ర వివరాల గురించి సమాచారం ఇవ్వమని సమాచార హక్కు చట్టం కింద మున్సిపల్ అధికారులకు జిల్లా కలెక్టర్కి అర్జీ రూపాన తెలియపరిచిన నేటికి డెబ్బై రోజులైనా తనకు సమాధానం చెప్పకపోవడంతో మున్సిపల్ కార్యాలయం ఎదుట నిరసన తెలియపరుస్తున్న ఆత్మకూరు పట్టణ మున్సిపల్ ఇరవైవ వార్డు కౌన్సిలర్ సూరా భాస్కర్ రెడ్డి. చట్టం కల్పించిన హక్కునే తాను అడుగుతున్నానని, అది తెలిపే వరకు ఇక్కడి నుండి కదిలే ప్రసక్తే లేదంటూ కార్యాలయ ప్రధాన గేటు వద్ద అడ్డంగా పడుకొని నిరసన తెలియపరుస్తున్న కౌన్సిలర్ సూరా భాస్కర్ రెడ్డి. ఈ విషయంపై ప్రస్తుత కమిషనర్ కౌన్సిలర్ సూరా భాస్కర్ రెడ్డితో మాట్లాడి తాను కొత్తగా రావడం జరిగిందని, మీకు కావలసిన సమాచారాన్ని సమాచార హక్కు చట్ట ప్రకారం తెలియపరుస్తానని హామీ ఇచ్చారు.
ఇప్పుడు మీరు అడిగిన సమాచారం ఇచ్చినప్పుడు కనీసం ఒక లెటర్ అన్నా ఇదిగో ఇప్పుడు ఇస్తాం, ఈ లేవు, ఈ ఉంది, ఇది ఉంది, ఇది జరిగింది చెప్పలేనప్పుడు నేను ఏం చేయాలా? ఇది నిరసన కార్యక్రమం తెలియజేస్తున్నా. నాకు ఈ సమాచార చట్టం ఇచ్చిన దాకా రాత్రి అయినా పగలైనా నుంచి పోయేది లేదు. నాకు ఇవ్వాలా, నాకు ఇవ్వాల్సిన బాధ్యత మున్సిపాలిటీ మీద ఉంది. కాబట్టి ఇచ్చిన దాకా నేను నుంచి కదిలే పనే లేదని కూడా సమస్య లేదు. ఈ రాత్రులు కానీ పగలు కానీ వారం కానీ మూడు రోజులు కానీ నేను కొనుక్కొని ఉంటా. ఇచ్చిన దాకా నేను పోను. మున్సిపాలిటీ ప్రజల తరపున నేను సమాచార చట్టం పెట్టాను. పెట్టి ఎన్ని రోజులైంది? ఇదిగో పెట్టి ఇన్ని రోజులైతే కనీసం ఈ మున్సిపాలిటీ స్పందించి అయ్యా నేను ఇస్తాను ఏది
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.